And this is the report about all the students who quit their lives and their careers in this campus. And ఇది గ్రీవెన్స్ కమిటీకి మన విద్య సబ్మిట్ చేసిన complaint copy. And not so surprisingly, absolutely no action was taken by the committee. ఆత్మహత్య చేసుకుని చనిపోయిన విద్యకి ఇక్కడున్న మన అందరం ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి sir. Therefore, I demand that the person whose name is in this complaint filed by Vidya gets suspended with immediate effect and an inquiry commission gets set up on the death of all the 52 students.
Sabha, this committee is totally democratic. So ఎటువంటి నిర్ణయం అయినా ఇక్కడ అందరూ కలిసే తీసుకోవాలి. So who all agrees to the demand put forward by Professor Sabha? So the meeting is over.
చచ్చిందా నా అబ్బాయి కంప్లైంట్ ఇవ్వలేదు, మరి ఇంతగా గోల పెడుతున్నారు మీరెవరండి?
I'm her teacher. ఒక విద్యార్థి మీద మిగతా వాళ్ళ కన్నా హక్కు అధికారం ఉన్న టీచర్ని.
డివైఎస్పి బ్రిజేష్ కళ్ళప్పకి ప్రొఫెసర్ సభా మరియం ఎవరో తెలియదు కదా?
అదేంటంటే సార్, ఇలాగే ఎంతో మంది కంప్లైంట్ ఇవ్వడానికి వస్తూ ఉంటారు కదా, అందువల్ల మర్చిపోయాను సార్.
ఈ విషయాన్ని ఎవరికెళ్ళి చెప్తే పని జరుగుతుందో నాకు బాగా తెలుసు. కానీ దానికి ముందు ఇందులో ఇంకొకరి పేరు కూడా చేర్చాలి.
ఈ కంప్లైంట్ రాసిన సభ దాన్ని గవర్నర్కి పంపించలేకపోయింది. అంతకంటే ముందే తను మరణించింది. తను హత్య చేయబడింది. కారణం, ఈ కంప్లైంట్ చేరాల్సిన వారికి చేరడానికి ముందే మీరు ఈ విషయాన్ని చెప్పాల్సిన వారికి చెప్పేశారు.
Hello, central university.
Sabha, relax relax. Actually I want to show you something. ఆ కంప్లైంట్ దాన్ని ఫార్వర్డ్ చేయొద్దు, ఎవ్వరికి పంపొద్దు, ఎవ్వరూ కంప్లైంట్ చేయడానికి రారు. Everything will be taken care of. That includes your promotion to Sabha. I can talk to the VC. Yes, నువ్వు ఏమీ చేయక్కర్లేదు. You will get your prize for your silence. ఏమంటావు సభా?
ఎవరా నువ్వు? ప్రమోషన్ అంట. ఈ యూనివర్సిటీ గేట్ దాటి 200 మీటర్ల ముందుకు వెళ్తే ఒక గవర్నమెంట్ స్కూల్ వస్తుంది. ఇక్కడ ఉండి నిన్ను చూస్తూ భయపడ్డం కంటే I much rather be a teacher over there. విద్యా పరిస్థితి ఇంకొకరికి రాకూడదు. అందుకని నీలాంటి దుర్మార్గుడు ఇక్కడ ఉండకూడదు.
పగబట్టి వ్యక్తిగత ద్వేషాలతో ప్లాన్ చేసి చేయబడ్డ ఒక murder. Personal, absolute personal reasons కోసం జరిగిన ఒక mere hit and run case. తరువాత రోజే అది నేషనల్ హెడ్లైన్స్ గా మారింది. హెడ్లైన్స్ గా మార్చారు ఎవరు?
మరైతే ఇంకెవరు? మరైతే
వారాల పాటు ఛానల్స్ లోనూ, పత్రికల్లోనూ, ఆన్లైన్ మీడియాలోనూ ఈ న్యూస్ ట్రెండింగ్ అయింది. ట్రెండింగ్ చేశారు. దేనికి? 130 కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో ఒకే వివాదంగా ఈ కేసు మారింది. ఆ విధంగా మార్చారు. కానీ ఎవరి కోసం? ఎవరు, ఎందుకు, ఎవరి కోసం చేశారు? మూడు ప్రశ్నలు, ఒకే సమాధానం.
I think it's a second phase of pneumonia. Sir, we'll have to take a CT scan.
కానివ్వండి.
వెళ్దామా?
పాపను జాగ్రత్తగా తీసుకెళ్ళమ్మా.
ఏం లేదు నాన్న, భయపడకు.
చూసుకోండి, వచ్చాక మాట్లాడతాను.
Take that file.
సరే సరే సరేలే, ఏ సమస్య లేదు.
సార్, ఇది I witness reports.
Phone చేయమని చెప్పు.
వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లో మన పార్టీ ఓడిపోయే అవకాశం ఉంది.
హలో
సార్, రామ్నగర్ బైపాస్ దగ్గర central university lady professor body ఉంది సార్.
యాక్సిడెంట్?
అవును sir, hit and run sir.
Oh sir, I think there is a problem. Central యూనివర్సిటీలో పనిచేస్తున్న లేడీ ప్రొఫెసర్ బాడీ సిటీ అవుట్స్కట్స్లో ఉన్న హైవేలో ఉందంట. Hit and run sir.
ఓహో, hit and run. Hit and run, mining scam, helicopter scam, petro case, ఇవన్నీ నా తల మీదకే వస్తాయి. అర్థమైందా? మొద్దు. ఈ ఎలక్షన్లో గెలిస్తే నేనే నెక్స్ట్ సీఎం. ఏంట్రా చూస్తున్నారు? చూస్తున్నారు మెక్కారుగా. ఏదైనా మాట్లాడి చావండి. హిట్ అండ్ రన్, వాళ్ళకి ఏదైనా చెప్పు.
Hello hello sir, can you hear me?
పనికి మాలిన సన్నాసులు.
హలో హలో, బాడీని పోస్ట్ మార్టం పంపించండి.
వెయిట్ వెయిట్, ఆ బాడీని పోస్ట్ మార్టంకి పంపించకండి సార్. సార్, ఆ బాడీకి ఏదో ఒక నంబర్ ఇచ్చి మార్చురీలో ఎందుకు పెట్టడం? She your headline, she your trump card.
Prakash మీరు ఇప్పుడు బాడీని షిఫ్ట్ చేయొద్దు.
sir, ఓకే,
చెప్పినప్పుడు చేస్తే చాలు. Just wait for my call. I be in touch.
All right sir.
ఇన్ని కోట్ల జనాభా ఉన్న మన రాష్ట్రంలో ఎప్పుడు రాళ్లు విసరాలి, ఎప్పుడు చప్పట్లు కొట్టాలి అని ఇక మీరే నిర్ణయించవచ్చు. ఆ హెలికాప్టర్ మైనింగ్ స్కామ్లన్నీ అందులో మాయమవుతాయి. సో షాల్ we ఆ బాడీ డిస్పాచ్కి మిగతా ప్రొసీడింగ్స్కి నలుగురు కావాలి. లోకల్ క్రైమ్ లిస్ట్లో ఉన్నవాళ్ళు. నో నెగోసియేషన్. డబ్బు ఎంతైనా ఇవ్వండి, full payment in advance. Rupesh, you handle the media and PR.
అలాగే.
ఓకే.
మ్యాటర్ ముగించి నేను ఫోన్ చేస్తానా?
వద్దు, నేను వస్తాను. మన ఐదుగురం కలిసి చేయబోతున్నాం. దీన్ని మీరందరూ షేర్ చేసుకోండి.
అలాగే.
చెప్పింది అర్థమైందా?
సార్, ఆయన చెప్పారు కదా,
తీసుకువెళ్ళండి.
3, 4, 5 పేజెస్ లో సంతకాలు తీసుకోండి. క్లియరా?
ఓకే అన్నా, పని పూర్తయింది.